మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ నేను వినాయకుడికి పులిహోర చేస్తున్నానండి. మా వారి కంపెనీలో వినాయకుడిని నిలబెట్టారు, అక్కడికి పులిహోర చేస్తున్నాను అనమాట. అయితే మూడు కేజీలు చేయమన్నారు. నేనైతే ఒకే గిన్నెతో పెట్టినా సరిగ్గా ఉడకట్లేదని కుక్కర్లో కేజీ కేజీ చొప్పున వండుదాం అనేసి డిసైడ్ అయ్యి ఇగో చూడండి, నేను నీళ్లు పెట్టుకున్నాను. అందులో కొంచెం ఉప్పు, నూనె, పసుపు వేసేసుకున్నాం అనుకోండి, అది పులిహోర అంటుకోకుండా ఉంటుందన్నమాట. అందుకని దానికోసం నేను బియ్యం మరిగాక మనం కడిగి బియ్యం వేసుకుంటే పులిహోర అనేది పొడి పొడిలాడి వస్తుందండి. కానీ ఈవేళ ఏంటంటే నేను పులిహోర గురించి కూడా చెప్పడానికి రాలేదండి. ఏంటంటే నవరాత్రులు రాబోతున్నాయి కదండి తొందరలో. నవరాత్రులకి
పన్నెండు రోజులు అక్కడ
మాకు గుడాకేశ ధ్యానం గురించి మీకు ఒకసారి చెప్పాను, కాకరకాయ కూర వండుతూ. ఆ ధ్యానానికి తొమ్మిది రోజులు కార్యక్రమం జరుగుతుందండి. ఎక్కడంటే హైదరాబాద్లోనే తూముగుంట అనే ప్రాంతంలో జరుగుతుందండి. నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు పెడతాను. సాధ్యమైనంత వరకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆ క్లాసులకు అటెండ్ అవ్వండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ధ్యానము అనేది ఏంటంటేనండి, ఫస్ట్ మనకి ఆరోగ్యం కోసం ఫస్ట్, అలాగే ఆర్థిక పరిస్థితులు ఉన్నవాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, వీళ్ళు కూడా ధ్యానం చేయటం వల్ల చాలా క్యూర్ అయ్యారు. ఎందుకంటే నేను మొన్న క్లాసులకు వెళ్ళానని చెప్పాను కదండి, సెవెన్ డేస్. అందులో చాలామంది అనుభవాలు విన్నాను అనమాట. ఒక ఆయనకైతే పెరాలసిస్ నయమైంది. చాలామందికి చాలా ప్రాబ్లమ్స్, ఒకళ్ళ గర్భాశయ వ్యాధులు తగ్గిన వాళ్ళు ధ్యానం చేశాక, ఆర్థికంగా బాగాలేని వాళ్ళు వస్తే ఆర్థికంగా బాగుపడిన వాళ్ళు, అలాగే పిల్లలు లేని వాళ్ళకి కూడా పిల్లలు పుట్టారు. ఇవన్నీ ఎందరో అనుభవాలు నేను అక్కడ విన్నానండి. కాబట్టి మన వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుందని నేను చెప్పడానికి వచ్చానన్నమాట. సాధ్యమైనంత వరకు ఆ రోజు ఆ కుదిరిన వాళ్ళు ఒక్కరోజైనా వచ్చి అక్కడ కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఖచ్చితంగా మనకి చాలా మంచి జరుగుతుంది.
ఆ పన్నెండు రోజుల్లో
అక్కడ ఏంటంటే గురువు గారు ప్రబోధ్ సార్ అన్నాను కదండి, ఆయన ఇరవై సంవత్సరాలు తపస్సు చేసి కోట్లు సంపాదించే ఉద్యోగాన్ని వదులుకుని మనందరి కోసం, మనందరికీ ఆనందం పొందేలా చెయ్యాలి. ఆయనకు కూడా ఫస్ట్లో ఆరోగ్యం బాగుండేది కదటండి.
భయము, ఆందోళన, మోకాళ్ళ నొప్పులు.
ధ్యానం చేశాక ఆయనకి తగ్గిపోయిందంట. ఆయన చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ ఈ క్లాసులు అవి కండక్ట్ చేస్తున్నారండి. నిజంగా ఆయనకి మనందరి మీద ఉన్న ప్రేమ అది. లేదంటే చక్కటి జాబు అమెరికాలో కోట్లు సంపాదించుకునే జాబును వదులుకుని మన భారతదేశం వచ్చి మనందరి కోసం అయినా త్యాగం చేశారని చెప్పాలి.
కొందరు కొందరు డబ్బులు సంపాదించి కూడా ఇందులోకి వచ్చిన వాళ్ళు చూసి అందరికీ ఒక రకమైన ధ్యానం అంటే అభిప్రాయం ఉంది. కానీ ఈయన్ని చూశాక నాకు చాలా గొప్పగా అనిపించింది అనమాట అండి. ఆధ్యాత్మిక జీవితం అంటే ఇలా ఉండాలి అని అనిపించింది. ఫస్ట్ ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా, ఆరోగ్యం కోసం ధ్యానం చేయాలి అని ఫస్ట్ ఆలోచించాలన్నమాట. మాకేంటంటే మేము నాకు పద్దెనిమిదో సంవత్సరాన్ని ఈ ఆధ్యాత్మిక జీవితంలో అడుగుపెట్టానండి నేను. అప్పటి నుంచి మాకు గురువులు వచ్చి ఉపదేశాలు చేయడం, బోధలు చెప్పడం, ఆధ్యాత్మిక జీవితం, ఆత్మలు ఇవన్నీ కూడా మాకు తెలుసు అనమాట. తర్వాత తర్వాత వచ్చి మెహర్ బాబా ఆశ్రమానికి వెళ్ళేవాళ్ళం, అక్కడ కూడా ఇదే అండి ఇవి. ఆ తర్వాత పత్రిగారి మెడిటేషన్కి వెళ్ళాము. ఏదంటే మెడిటేషన్ అనేసరికి హెల్త్ అనేది చాలా క్యూర్ అవుతుంది అని ఒక నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే మనం పీల్చుకునే గాలి, మెడిటేషన్ అంటే ఏంటంటే శ్వాస మీద ధ్యాస పెట్టడం. ఫస్ట్ ఓంకారాలు చేయిస్తారు. ఓంకారాలు చేయించినా ఏమి చేయించినా కూడా శ్వాసను ఎక్కువగా చేసుకోవడం అనమాట. ఇప్పుడు మనం పీల్చుకునే గాలి మనకి బాడీకి సరిపోవట్లేదు. అలాంటప్పుడు ఏంటంటే దీర్ఘ శ్వాసలు చేయటం వల్ల, అలాగే బహిర్కుంభకం అంతర్కుంభకం అని చెప్తారు. అవి మనకు అర్థం కావు కానివ్వండి, అంటే కాసేపు ఊపిరిని ఆపి మళ్ళీ పీల్చుకోవడం, వాటి వల్ల కూడా ఆరోగ్యం అనేది క్యూర్ అవుతుంది అనమాట. ఈ గుడాకేశ ధ్యానంలో అన్నీ ఉంటాయండి, ఒక్కటని కాదు. ఎందుకంటే మన ఫస్ట్ శ్వాసని సరిచేస్తారు, దాని ద్వారా ఆరోగ్యం అనేది చాలా క్యూర్ అవుతుంది అనమాట. ఇప్పుడు డిసీజెస్ అన్నీ కూడా ఇవే. ఎందుకంటే మనకు సరైన ఆక్సిజన్ అందకపోవడం వల్లే ఈ రోగాలన్నీ వస్తున్నాయని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. చాలామంది డాక్టర్స్ ఏంటంటే ధ్యానం చేయండి అంటారనమాట. అయితే అవి చేసేటప్పుడు ఇప్పుడు కూర్చుంటారు, శ్వాస మీద ధ్యాస పెడతారు, కానీ వెంటనే ఆలోచనలు వచ్చేసరికి విసుగొచ్చేసి మానేస్తారు. కానీ ఇక్కడ గురువులు ఏమంటారంటే అండి, ప్రభు సార్ ఏమంటారంటే, ప్రభు సార్ అంటే అది గుడాకేశాకి చెప్తారన్నాను కదండి, ఒక ధ్యానం పేరు అనమాట. గుడాకేశ అంటే నిద్రని జయించటము అని. పగలు పని చేసుకుని రే రేత్రి ధ్యానం చేయటం వల్ల నిద్రని ధ్యానంగా మార్చుకోవడం అన్నమాట దాన్ని. దాంట్లో మాస్టరీ సంపాదించారు ప్రభు సారు. కాబట్టి ఆయనకి అందులో అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఇందులో ఏంటంటే శ్వాస మీద ధ్యాస పెట్టి చేయటం, అలా కూర్చుని గంటలు గంటలు చేయి, అదే శ్వాస మీద ధ్యాస అంటే గంటలు గంటలే చేస్తారు. కానీ నేనంటే క్షణ క్షణం ఒక పది సెకండ్లు చేయండి, కరెక్ట్గా ధ్యాస కరెక్ట్గా శ్వాస మీద పెట్టండి అంటారనమాట. నాకు ఈ టెక్నిక్ అయితే చాలా బాగా నచ్చింది. ఏంటంటే పని కట్టుకుని ధ్యానం చేయవలసిన అవసరం ఉండట్లేదు. ఇలా వంట చేసుకుంటూ కూడా నేను మధ్య మధ్యలో ఒక్క పది సెకండ్లు మనకి ఎలాగో ఇది వేయించే టైంలో ఖాళీ ఉంటుంది. ఈ పది సెకండ్లు కూడా శ్వాస మీద ధ్యాస పెట్టేసరికి ఆ ఎనర్జీ అనేది ఫ్లో అవుతున్నట్టు తెలుస్తుంది అనమాట. అలాగే ఖాళీగా ఉన్నప్పుడు దీర్ఘ శ్వాసలు అంటే ఒకసారి గట్టిగా గాలి పీల్చుకుని అలా బిగించి మరలా వదలటం అన్నమాట. అది కుంభకం అంటారు. అది పని కట్టుకుని కూడా చేయవసరం లేదు. మనకు నడుస్తూ కూడా మనం పది అడుగులు వేస్తూ శ్వాసని ఆపాలి, మళ్ళీ మళ్ళీ పది అడుగులు వేసేసరికి వదిలేసేయాలి. అలా కూడా చేసుకోవచ్చు అనేసి ఎంతో బాగా ఎంత చిన్నగా చిన్న చిన్న విషయాలు ఇవి కానీ చాలా ఆరోగ్యం చాలా బెనిఫిట్ అవుతుంది అనమాట. నాకు ఈ వయసులో చాలా ఎనర్జెటిక్గా ఉండటానికి కారణం ధ్యానమే అంటాను అనమాట. అందులో నాకు ఇది గుడాకేశ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇక్కడ ప్రబోధ్ సారు చాలా కరుణతో ఉంటారు. ఆయన ఒక తల్లి స్టైల్ అనమాట. మనందరికీ అక్కడ అకామిడేషన్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆయన దగ్గరుండి చూసుకుంటారు. ఇది ఫ్రీ సెక్షన్ అండి, ఏమి డబ్బులు కట్టక్కర్లేదు.
మనకి కుదిరితే అక్కడ పన్నెండు రోజులు కూడా మనం
మనం ఉండిపోవచ్చు అనమాట. మినిమం లేదంటే ఒక్క రోజైనా కూడా మనం ఉండాలి. మీకు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి. మీ నేమ్ నేను రిజిస్ట్రేషన్ కోసం ఎలా చేసుకోవాలో కూడా మీకు చెప్తాను. ఒక్కసారి వచ్చి చూడండి. హెల్త్ బాగాలేని వాళ్ళు కంపల్సరీ రండి. అలాగే పిల్లలు లేని వాళ్ళు కూడా వచ్చి ఒక్కసారి ఆ సమక్షంలో ఉండండి. ఎందుకంటే తపస్సు చేసిన వాళ్ళ శక్తి అనేది వాళ్ళ ఆరా చాలా ఎక్స్టెంట్ అయి ఉంటుంది అనమాట. ఆరాలో మనం ఎప్పుడైతే ఉంటామో ఆ ఎనర్జీ లెవెల్స్ అనేది మనకి చాలా బాగా వస్తాయి అన్నమాట. అక్కడ ఎవరిని చూసినా అందరూ కూడా ఇలా హెల్త్ క్యూర్ అయిన వాళ్ళు తర్వాత దాన్ని కంటిన్యూ చేస్తున్నారనమాట. అలాగే శ్వాస మీద ధ్యాస చేసేటప్పుడు విశ్వశక్తి అనేది మన బాడీలోకి ప్రవేశించి ఎనర్జీ అనేది పెరుగుతుంది అనమాట. ఇది పెద్దవాళ్ళు వయసు వచ్చాకే ధ్యానం అన్న ఆలోచనలు మానేస్తే చిన్న వయసులో కూడా చేసుకున్నారనుకోండి, ఇప్పుడు స్టూడెంట్స్ శ్వాస మీద ధ్యాస చేశారనుకో వాళ్ళకి ఎక్కువ తెలివి అనేది పెరుగుతుంది అనమాట. యుక్తి అనేది పెరుగుతుంది, సహనం ఓర్పు అనేది పెరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలకి సహనం ఓర్పులు లేవు కాబట్టి కంపల్సరీ ఈ ధ్యానం అనేది అలవాటు చేసుకోవాలి. ఒకసారి ఇక్కడికి రాగలిగితేనే మనకి ఆ మోటివేషన్ అనేది వస్తుంది అనమాట. మనం ఎన్నో ఖర్చులు పెట్టుకుంటున్నాము, ఒక్కసారి హైదరాబాదు వచ్చినట్టు ఉంటుంది, ఇక్కడ రావడానికి ట్రై చేయండి. మెయిన్ నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేయడానికే చేస్తున్నాను అనమాట.
ఏంటంటే సార్ ఏంటంటే ప్రభాస్ సార్ ఏంటంటే కొత్త వాళ్ళకి కూడా అవకాశాలు కల్పించాలి, వాళ్ళకి తెలియట్లేదు, ఇక్కడికి వస్తే అన్నీ తెలుస్తాయి కదా. ఒకసారి నేను చెప్పే కన్నా అక్కడికి వచ్చి చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది ఎక్కడెక్కడి నుంచో సంగీత విద్వాంసుల్ని తీసుకొస్తారండి. తీసుకొచ్చి వాళ్ళ చేత మాకు వాళ్ళు పాడుతూ చాలా చోట్ల ఏంటంటే ఒక పాట పాడతారు, మనం వింటాం అంతే. ఇక్కడ అలా కాదు, అసలు ఎంత బాగుంటుందంటే వాళ్ళు పాడుతూ మా చేత పాడిస్తారనమాట. ఎంత పాటలు రానోళ్ళకైనా సరే సంగీతం వచ్చేస్తుంది, అలా అలా చెప్తారనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇది వాళ్ళు పాడేస్తూ ఏదో వినేసి ఒక్కొక్కసారి విసుగొచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా చక్కగా మనకి వీళ్ళు ఒక పాట చెప్తారు. ఒక మేడం ఉంటారు, ఆవిడ పేరు మర్చిపోయానండి. ఆవిడైతే చక్కగా పాట చెప్తారు, ఎంత స్వీట్గా ఉంటుంది ఆవిడ గొంతు. చెప్తూ మనల్ని పాడమంటారు అనమాట. మేము ఆవిడతో కలిసి పాడేసేవాళ్ళు, మాకే ఆశ్చర్యంగా ఉండేదనమాట. అలాగే ప్రభుత్ గారి సమక్షంలో ఉన్నంతసేపు బ్రెయిన్ అంతా చాలా పీస్ఫుల్గా అనిపించేది అనమాట. ఎందుకంటే ఆయన ఇరవై సంవత్సరాలు ఏకదాటిగా తపస్సు చేశారు కదా, నైటు నిద్ర లేకుండా ఆ నిద్రని ధ్యానంగా మార్చుకుని తపస్సు చేయటం వల్ల ఏంటో కానండి, ఆయన ఇక మనతో మాట్లాడుతూనే ఉంటారు. ఆయన శరీరం ఒక గాఢ నిద్ర స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఏంటంటే గా ఆ బుద్ధుని యొక్క శక్తి ఆయనలో వ్యక్తమవుతూ ఉంటుంది అనమాట. పూర్వకాలం బుద్ధుడు అన్నీ వదిలేసుకుని అడవులకి వెళ్ళి తపస్సు చేస్తే అంత శక్తి వచ్చింది. కానీ ప్రభు సార్ ఏంటంటే ఆయన ఉద్యోగం చేసుకుంటూ పగలు మరి జాబ్కి వెళ్ళిపోయేవారు అమెరికాలో, రాత్రి ధ్యానం చేసేవారు. అంటే ధ్యానాన్ని అదే ఎలా అంటే నిద్రని ధ్యానంగా మార్చుకుని చేయటం వల్ల ఆయనలో ఆ ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. నాకైతే నాకు చిన్నప్పటి నుంచి నేను ఇందులోనే ఉన్న గురించి నాకు క్లియర్గా తెలిసిపోతూ ఉండేదన్నమాట. ఫస్ట్ టైం గురువుల సమక్షంలో నేను షాక్ అయిపోతూ ఉండేదాన్ని, ఎందుకంటే ఆయన యొక్క స్థితి నాకు తెలిసిపోతూ ఉండేదన్నమాట. ఆయన మాతో మాట్లాడేవారు, స్లోగా మాట్లాడుతూ ఫోన్లో మనకు చెప్తూనే ఉండేవారు. ధ్యానమే చెప్తారు ఎక్కువ, ఓ బోధలు చెప్పేరు, అలా ఉండాలి ఇలా ఉండాలని ఏం చెప్పరు. ధ్యానం చేస్తూ ఉంటారు, ఒక క్షణం నవ్వుతూ ఉంటారనమాట. నవ్వడం అనేది ఏంటంటే ఇక్కడ బాగా నవ్వమంటారు. నవ్వలేకపోవడం వల్ల ఇన్ని రోగాలు వచ్చేస్తున్నాయి, నవ్వడం వల్ల కూడా ఈ రోగాలు అనేవి తగ్గుతాయి అనేసి ఆయన ప్రాక్టికల్గా చాలామంది మీద ప్రాక్టికల్గా రీసెర్చ్ చేసి చెప్తున్నారనమాట. కన్ఫామ్గా చెప్తారు, అహహా అని నవ్విస్తారనమాట. ఒకళ్ళు నవ్వేసరికి అందరికీ తెలియకుండా నవ్వు వస్తుంది ఫస్ట్లో అయితే. ఎందుకంటే ఇంటి దగ్గర మనం ఎన్నో సమస్యలతో ఉంటాం కదా, నిజం చెప్పాలంటే నవ్వటం కూడా మర్చిపోయామేమో, రియల్గా నవ్వటం అనేది మర్చిపోయాం. అక్కడ ఒకళ్ళు నవ్వుతారండి. అంతే, ఆ నవ్వు అందరినీ పాకేసిన అంటువ్యాధిలా అంటుకుంటుంది అనమాట. ఓ రియల్గా నవ్వేసేవాళ్ళం అనమాట. చాలా ఆనందంగా ఫస్ట్ అయితే కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసి అంతలా నవ్వేవాళ్ళం. అంటే నవ్వమనేవారు. నవ్వటం వల్ల కూడా మీకు కొన్ని డిసీజెస్, హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయి అన్నారు. నిజంగా చాలా ఆనందంగా అనిపించేది అనమాట. మనసు ఎప్పుడైతే ఆనందంగా ఉంటుందో రోగాలు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. హార్ట్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్, ఇప్పుడు ఈ గ్యాస్ ప్రాబ్లమ్, ఇవన్నీ కూడా మానసిక రోగాలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? నవ్వకపోవడం వల్ల వస్తున్నాయట. అందుకని ఫస్ట్ ఎక్కువ నవ్వుకి ప్రిఫరెన్స్ ఇస్తారు. మనం బయట నవ్వాలనుకో వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అనుకుంటాం కదండి. అక్కడ నవ్వు అక్కడ రియల్గా వచ్చేస్తుంది అనమాట నవ్వు. ఒక జోక్ వేస్తే నవ్వు వస్తుంది. అది కూడా రెండు మూడు సార్లు ఆ జోక్ చూస్తే మనకు నవ్వు కూడా రాదనమాట. ఇక్కడ అలా కాదు, అక్కడ ఆయన ఎనర్జీ అలా అనిపిస్తుంది అనమాట. అదే రకంగా పాటలు పాడుతూ పాడిస్తూ లైట్గా ఇలా డాన్స్ చేయమంటారనమాట. డాన్స్ అంటే ఓ విపరీతమైన ఏం కాదు, జస్ట్ కదలటం వల్ల కూడా మనకి ఎనర్జీ అనేది వస్తుంది అంటారనమాట. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఏంటంటే మనకు ఆనందం ఉంటేనే కదా డాన్స్ అనేది చేస్తాము. అక్కడ అలా చేయటం వల్ల కూడా ఆయన కొన్ని కర్మల్ని, మన కర్మల్ని తొలుగుతాయి అన్నమాట. నాకైతే రియల్గా తెలిసింది. తర్వాత ఏమోనండి, శ్వాస మీద ధ్యాస అనేది బాగా ఎక్కువ చెప్తూ ఉండేవారు. అలాగే మనకి శ్వాస అనేది ఒక నిమిషం ఎక్కువగా తీసుకుని మళ్ళీ కిందకి అలా వదలటం అనేది చూ అలా ప్రాక్టికల్గా చూపించేవారు అనమాట. అప్పుడు ఏంటంటే ఆక్సిజన్ అనేది కణ కణానికి వెళ్ళి కణాల మన కణాలన్నీ యాక్టివ్ అవుతాయి అన్నమాట. అర్థమైంది కదా మీకు? మీకు అర్థమవుతుంది కదా? యాక్టివ్ అక్కడ అలా మనం చే ప్రాక్టీస్ ఎప్పుడైతే అవి ఇంటికి వచ్చి కూడా నేను అవి చేయటం అనేది మొదలుపెట్టాను అనమాట. ఎంత ధ్యానంలో ఉన్నా కూడా నాకు ఇవన్నీ కూడా చా అక్కడికి వెళితేనే తెలిసాయి. రాత్రి ధ్యానం అంటే అమ్మో ఏంటో అనుకునేదాన్ని, కానీ అక్కడికి వెళితేనే తెలుస్తుంది అన్నమాట. ప్రాక్టికల్గా ఒకసారి మనం చూసామనుకో ఇంటికి వచ్చే చేసుకోవడం అనేది నాకు చాలా సులువయ్యేది అనమాట. ఎన్నో టెక్నిక్స్ నాకు బాగా తెలిసాయండి అక్కడికి వెళ్ళాక. ప్రతి క్షణాన్ని మనం ఎలా ఆనందంగా ఉండాలి, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవ్వాలి, దాన్ని ఎలా తీసుకోవాలి, సమస్య వచ్చింది దాన్ని మన గత జన్మల్లో కర్మలు మనల్ని దానివల్ల సమస్య వచ్చిందని మనం అనుకోవడం వల్ల అది నిజమో కాదో పక్కన పెడదాం, ముందు అనుకోవడం వల్ల బాధ అనేది తగ్గుతుంది కదా. ఎస్, తగ్గుతుంది. నాకు అలాగే రియలైజేషన్ అనేది వచ్చింది. కరెక్ట్, మనం ఏదో బాధ పెట్టాం, ఖచ్చితంగా ఆ బాధను ఇప్పుడు అనుభవిస్తున్నాము అనే ఆలోచన వెంటనే ఆ బాధ నుంచి బయటకు వచ్చేస్తామన్నమాట. ఈ మనసు నలిగిపోవడం వల్ల కూడా ఈ రోగాలు అనేవి వస్తున్నాయండి. మెయిన్ అంతే కదా! ఏదన్నా జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాము. ఆలోచించి, ఆలోచించి ఆ రోజు నీరసం వచ్చేసి మంచం ఎక్కి పడుకుంటాము. పని చేసుకోలేము. తెలియకుండానే వీక్ అయిపోతామనమాట. కానీ ఆ సమస్యను ఎలా నేను ఈ కర్మ వల్ల నాకొచ్చింది. నేను ఎప్పుడో గత జన్మలో ఆహ్, బాధ పెట్టాను. అందుకే నేనిప్పుడు అనుభవిస్తున్నాను. ఒక చిన్న మా ఆలోచన ఏం చేస్తదంటే, సరే ఈ కర్మ ఇక్కడితో తీరిపోయింది మనకి అనిపించేసరికి చాలా హ్యాపీనెస్ అనిపిస్తదనమాట. అవి కూడా అక్కడ చెప్పారు. ప్లస్ ఇంకోటేంటంటే కళ్ళకి గంతలు కట్టి ఎందుకు కూర్చోబెట్టారు అంటే అండి, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కళ్ళ జబ్బులుంటున్నాయి. అలా కట్టుకోవడం వల్ల ఫస్ట్ ఆ ఆ ప్రాబ్లమ్ తగ్గుతుంది. ప్లస్ అవేర్‌నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు కళ్ళు లేని వాళ్ళకి చూడండి ఎంత జాగ్రత్తగా నడుస్తారో వాళ్ళు. మన కళ్ళున్న వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పరిగెట్టి అటు నడిచి పడుతూ ఉంటాం. కానీ వాళ్ళు అలా కాదు, అడుగు అడుగు మేము అక్కడ అలాగే ఒక పక్కన ఒక మనిషి ఉండేవారు. తీసుకెళ్ళినా కూడా భయం కదా! మెల్లి మెల్లిగా అడుగుల్ని ఇలా ఇలా జరుపుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. దానివల్ల ఏంటంటే అవేర్‌నెస్ బాగా పెరిగిందండి. ప్రతి దాని గురించి మాకు అవేర్‌నెస్ పెరిగింది. అలాగే కళ్ళకి గంతలు కట్టుకుని క్లాస్‌లో కూర్చొని సార్ చెప్పే ప్రతి పాయింట్ మా చెవిలోకి వెళ్ళిపోయేది. అంటే కళ్ళు నేను కూడా అటు ఇటు, అటు ఇటు చెప్తాం, ఇటు తిప్పుతాం. కానీ ఇక్కడ మాకేంటంటే ఇంక వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఆ కళ్ళు గంతలు కట్టుకుని కూర్చునేవాళ్ళము. సార్ చెప్పిన ప్రతీదీ కూడా మాకు చెవిలోకి మా బ్రెయిన్‌లో ఫీడ్ అయిపోయాయనమాట. అక్కడ ఆయన చెప్పినవి ఆహ్, అన్నీ నాకు ఇంకా అలా గుర్తుండిపోయాయనమాట. దానివల్ల కూడా నాకు బాగా అవేర్‌నెస్ అనేది మాత్రం చాలా బాగా పెరిగిందండి. ప్లస్ అక్కడ ఫుడ్ కూడా చాలా వెరైటీగా పెడతారనమాట. ఆహ్, మనం ఆయిలేసేసుకొని ఏవేవో చేసేసుకుంటాం. కానీ అక్కడ అలా కాదు. అంటే రైస్ అనేది పెడతారు. ఎందుకంటే రైస్ అందరూ తినేది కాబట్టి కామన్‌గా రైస్ పెడతారు. కానీ మిగిలినవి ఫ్రూట్ జ్యూస్‌లు, అలాగే ఆహ్, పాలు లేకుండా చక్కటి గ్రీన్ టీ అది కూడా ఎంత టేస్ట్ ఉండేదో. అసలు ఆ టేస్ట్‌ని నేనైతే అసలు ఎప్పుడు చూడలేదు అంత టేస్ట్ అనమాట. అలాగే ఫ్రూట్ జ్యూస్‌లు తయారు చేసేవారు. అసలు డిఫరెంట్ డిఫరెంట్‌గా అంట. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడానండి ధ్యానాలు చేసేవాళ్ళు కదా! చాలా పవిత్రమైన మనసులతో ఉంటారు వాళ్ళు. అ అందుకేమో అంత టేస్ట్ అనిపించేది నాకు. అందరూ సేవ చేసేవారనమాట. హ్మ్. మరి ఇద్దరు పని చేయటానికి ఉన్నా కూడా మా ఈ ధ్యానం చేసేవాళ్ళే వంటలు చేసేవారండి. ఆహ్, చాలా టేస్ట్ అనిపించేదనమాట. తర్వాత ఎక్కువ మరమరాలతో చేసేవారు. నిమ్మరసం వేసి చేసేవారు. అలాగే కిచిడి ఒకరోజైతే ఆహ్, రా రా అది సారీ రాగి నూకతో ఇడ్లీ ఏసారు. అబ్బా! ఎంత బావుందో అసల. చట్నీలు కూడా వేరుశనగతో చేసేవారు. అలాగే వేరుశనగ బటర్ ఆహ్, పీనట్ బటర్‌తో వంటలు చేసేవారండి. సాంబార్ అవి. కర్రీస్ కూడా మనకి ఎంత తింటే అంత పెట్టేవారు. కర్రీస్ కూడా చాలా ఎక్కువగా ఉండేవన్నమాట. ఆహ్, ఎప్ ఎవ్వరికీ మేము ఫుడ్ తినమండి ఫ్రూట్స్ తింటాము అంటే చాలు ఫ్రూట్స్ పెట్టేసేవారు. అప్పటికప్పుడు కోసి పెట్టేసేవారు. ఒకరోజైతే నేను కోసినవి లేవనమాట అడిగాను. వెంటనే నాకు కోసి పెట్టారు.
ఆగమ్మ అనేసి ఒక ఆవిడ చకచక ఫ్రూట్స్ కోసి పెట్టేసింది అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుందండి అక్కడ. అసలు నాకైతే పుట్టింటికన్నా ఎక్కువేమో అనిపించేసింది అనమాట. ఎక్కడికైనా చుట్టాలింటికి వెళ్ళి కూడా మనం అంత ఫ్రీగా ఉండలేం. నిజంగా సారు ప్రభు సారు ఒక అమ్మ, నాకైతే అది ఎలా అనిపించింది అంటే ఒక తల్లి మనస్సుతో ఎలా చూస్తారు. ప్రతి క్షణం ఆయన వస్తూ ఉండేవారు అనమాట. చాలామందినండి ఇప్పుడు గురువులు ఉన్నారని అలా పట్టించుకోరు అనమాట. వీళ్ళు చూస్తారులే, వాళ్ళు మాత్రం ధ్యానం చేస్తూ హోందాతనాన్ని చూపిస్తూ ఉంటారు కదా, అది లోకువైపోతామని. ఇక్కడ ఆ సార్ అలా కాదు. అసలు ఎలా అంటే అసలు ఆయనకి బోలెడు మంది ఫాలోవర్స్ ఉన్నారు. దేశాల్లో విదేశాల్లో కూడా చాలామంది ఉన్నారనమాట. అయినా సరే కళ్ళగంతలు కట్టుకున్నప్పుడు ప్రతి వాళ్ళ దగ్గరికి వచ్చారనమాట. నా దగ్గరికి కూడా వచ్చారు. మేము కళ్ళగంతలు కట్టుకుని ఉన్నామట. సెకండ్ ఇచ్చారు. ఇచ్చమ్మా ఏంటమ్మా ప్రాబ్లం అని అడిగారు. నేను అన్నానమాట, సార్ నాకు అన్నీ ఉన్నాయి కానండి రియల్ హ్యాపీనెస్ అనేది లేదు, నాకు రియల్ హ్యాపీ కావాలండి అంటే, ఇచ్చేద్దామమ్మా పట్టుకెళ్తావా అన్నారనమాట. అంటే నేను అన్నాను, పట్టుకెళ్తాను సార్ అన్నాను. అంతే కదా, మనం సంపాదించేది ఇది ఏదైనా సరే ఆనందం కోసమే కదా. ఇప్పుడు సరదాగా ఫంక్షన్కి వెళ్తాం, ఎక్కడ ఎందుకు వెళ్తాం? హ్యాపీనెస్ కోసం వెళ్తాం, ఫుడ్ కోసం అయితే వెళ్ళం కదా. ఇప్పుడు పిల్లల విషయాల్లో మనం ఎన్ని చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళ హ్యాపీనెస్ని చూసి మనం హ్యాపీగా ఉండాలి, అంతే కదా. అది రియల్గా ఉండాలి, అది ఎక్కడో బాధపడుతూ ఉండకూడదు. అసలు ఫస్ట్ అదే కదా. వంట చేస్తున్నాం, హ్యాపీగా చేయాలి. ఏ పని చేసుకున్నా కూడా బాధపడుతూ బాబో ఈ పని ఏంట్రా బాబు అనుకుంటే ఆ నరకం, అదే వ్యధ అనమాట. ఆ వ్యధ ఏం చేస్తుందంటే రోగాలకి దారితీస్తుంది అనమాట. అవి ఏమీ లేకుండా నాకైతే ఏదో దేవుడు దగ్గరికి వెళ్ళి ఏదో వరం అడిగినట్టు అడిగాను అనమాట. ఏ ఆ నైట్ కూర్చున్నానండి, మార్నింగ్ కల్లా తెలియకుండానే నాకు ఒక రియల్ హ్యాపీనెస్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే వాళ్ళు తపస్సు చేసి వాళ్ళ వాక్కు ఫలిస్తుంది అనమాట. సార్ కూడా ఎక్కువ మౌనంగా ఉంటారండి. ఒంటిపూట భోజనం చేస్తారు, ఈవినింగ్ అయితే ఫ్రూట్సే తింటారు, మార్నింగ్ కూడా ఫ్రూట్స్ తింటారనమాట. ఆ వాక్శుద్ధి వల్ల ఏంటో కానీ నేను అడగటం, సార్ నేను పట్టుకెళ్తాను కావాలి సార్ అంటే, ఇచ్చేద్దామమ్మా మీరు పట్టుకెళ్ళండి అన్నారు. అలాగే అందరి దగ్గరికి వెళ్ళి ఏంటి సమస్య అని అందరినీ అడిగారనమాట. అడిగితే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలు, కొందరు ఆర్థికంగా చెప్పారు, కొందరు ఏమోండి హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి చెప్పారు. అందరూ కూడా మీకు క్యూర్ అయిపోతుందమ్మా, మీరు జాగ్రత్తగా చేయండి అమ్మా ధ్యానం అన్నారనమాట. ఏంటంటే దేవుడు కూడా ఏం చెప్తాడంటే, ఒక అడుగు మీరు ముందుకేయండి, నేను మీకు పది అడుగులు సహాయం చేస్తాను అంటాడనమాట. కానీ గాల్లో దీపం పెట్టి మనం ఏమీ అడగకూడదు. మనం చేస్తూ ధ్యానం అవన్నీ ధ్యానం ఆయన చెప్పిందల్లా ఏంటి, కళ్ళ గంతలు కట్టుకొని చక్కగా కూర్చుని శ్వాస మీద ధ్యాస పెట్టండి అన్నారు. అంతే కదా. అసలు ఏమన్నా బండలెత్తాలా ఏమన్నానా అనిపించింది అనమాట నాకు. పైగా మంచి ఫుడ్ పెడుతూ చక్కగా కుర్చీలో కూర్చుని కూర్చుని ధ్యానం అయితే చేసామండి. ఎప్పుడైనా మీకు నువ్వు పడుకోవాలనిపిస్తే ఒక్క ఒక ఐదు నిమిషాలు పడుకోండి అమ్మా అన్నారు. ఫస్ట్ టైం కదా పడుకోమన్నారనమాట.
అలాగే మాట్లాడుకు ఎవరిని కూడా అక్కడ ఆహ్, కొంచెం మాట్లాడినా కూడా తిట్టడం అవి చేస్తారు వేరే చోట. అలా అనరనమాట. అలా మా కొందరు మాట్లాడుకునేవాళ్ళు మాట్లాడుకున్నా సరే, మీరు ధ్యానం చేసేవాళ్ళు ధ్యానం చేయండి. మీరు వాళ్ళు మాట్లాడే సౌండ్స్‌ని కూడా మీరు ధ్యానం చేయగలగాలి. మీకు ఇక్కడే ప్రాక్టీస్ అవ్వాలి అనేవారనమాట. దానివల్ల ఏంటంటే మాకు సౌండ్స్ కూడా మంచిగా ఆయన చెప్పడం వల్ల ఏంటో గాని సౌండ్స్ కూడా మంచిగా విన ఆహ్, వినపడేయనండి. ధ్యానం చేసేటప్పుడు ఏదైనా సౌండ్స్ అయిందనుకో, మనం వెంటనే ఏమనిపిస్తది మనకి? బాబోయ్! ఈ సౌండ్స్‌లో ఏం చేస్తాం? కానీ అక్కడ అలా కాదు మాకు. సార్ అనేవారనమాట. ఒక సౌండ్ కూడా మీకు అది హ్మ్. ఆనందంగా మీరు చేసుకోగలగాలి. ధ్యానం చేసుకోగలగాలి అనేవారనమాట. దాంతో మేము అవి కూడా మాకు డిస్టర్బెన్స్‌గా అనిపించేవి కాదనమాట. అలాగే పిల్లలు ఎవరన్నా వచ్చినా కూడా అబ్జెక్షన్ అనేది ఉండదు. ఆధ్యాత్మిక కేంద్రాల్లో ఏంటంటే చిన్నపిల్లల్ని తీసుకురావద్దంటారు. కానీ సార్ ఏమంటారంటే, పిల్లల్ని తీసుకురండి. వాళ్ళకి కూడా ఇది ఈ ఈ సహాయం అనేది, ఎనర్జీ అనేది అందుతది. వాళ్ళ ఆరా చాలా బావుంటుంది. వాళ్ళలో విపరీతమైనటువంటి దైవీ చైతన్యం ఉంటుంది. అది అందరికీ కూడా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి పిల్లల్ని కూడా తెచ్చుకోండి. కానీ జాగ్రత్తగా చూసుకోమనేవారనమాట. పెద్దగా ఎవరు తెచ్చుకోలేదు. ఒకళ్ళిద్దరు తెచ్చుకున్న ఆ పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని వాళ్ళకి చక్కగా అన్నీ చెప్పేవారు సారు. నాకైతే సార్ ప్రేమలో అమ్మ ప్రేమే కనిపించిందనమాట. ఆహ్, పెద్ద డబ్బులు కూడా ఇక్కడ ఎక్కువ తీసుకోరండి. ఇచ్చేవాళ్ళు ఎవరన్నా మనం ఇవ్వాలి అనుకుంటే విరాళాలు ఇస్తే తీసుకుంటారు. ఆహ్, చాలామంది ఇస్తారు. వేలుకి వేలు ఇచ్చేవాళ్ళు కూడా ఇందులో ఉన్నారండి. అందరూ కూడా పెద్ద పెద్ద జాబ్ హోల్డర్స్. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి కూడా ఈ ఇందులోకి వచ్చాక క్యూర్ అయింది కాబట్టి వాళ్ళు ఆనందంగా ఇస్తారనమాట. వాటితో కూడా ఇవి ఆహ్, చేస్తారు. కొన్ని క్లాసుల్లో అమౌంట్ తీసుకున్న ఆ అమౌంట్‌ని ఏంటంటే మరలా ఇలా ఫ్రీ క్లాసులకి ఖర్చు పెడతారనమాట. అంతేగాని ఇందులో అసలు వాళ్ళకి స్వార్థం అనేది ఉండదండి. సార్ అయితే ఇంకా పెళ్లి కూడా చేసుకోలేదు. పెళ్లి చేసుకోవడం అనేది ఏంటంటే వీటికి అంతరాయం అవుతుంది వీళ్ళందరికీ ఆహ్, కూడా నా సర్వీస్ ఈ ఆనందాన్ని పంచాలి అనేసి ఆయనకి ఎంతో అందరి మీద ప్రేమ అన్నమాట. ఎందుకంటే దైవికంగా, ఆధ్యాత్మికంగా ధ్యానాలు చేసే వాళ్ళకి ఏంటంటే అండి, అందరిలోని వాళ్ళని చూసుకుంటారు. అందరిలోని దైవాన్ని చూస్తారు కాబట్టి, ఆ దైవానికి సేవ చేస్తున్నామన్న రియల్ లవ్‌తో ఉంటారనమాట వాళ్ళు. అందుకే అలా చేయగలుగుతారు. ఇప్పుడు మనం ఉన్నామనుకోండి, పిల్లలకి మాత్రమే చేయగలుగుతాం. అదే వాళ్ళకి చేయగలమా? బయట వాళ్ళకు అస్తమానం చేయాలంటే ఏం చేయలేము. కానీ అది వాళ్ళకి మాత్రమే, తపస్సు చేసిన వాళ్ళకి మాత్రమే సాధ్యం అన్నమాట. ఇప్పుడు ఏంటంటే చాలామంది హిమాలయాలు వెళ్ళిపోయి చక్కగా సారు హిమాలయాలు వెళ్ళిపోయి తపస్సు చేసుకుని హ్యాపీగా బతికేయచ్చు అనమాట. కానీ ఏంటంటే అందరికీ సర్వీస్ చేయాలి. అందరూ నేనెంత హ్యాపీగా ఉన్నానో అంత హ్యాపీగా వీళ్ళు ఉండాలి, దుఃఖరహితంగా ఉండాలి. ఎందుకంటే ఏ దుఃఖం అనేది మన మనసును తాకకుండా ఉంటే అది బాధ అనిపించదు కదా.
ఏ కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు ఎలాంటి సంకల్పాలు చేసుకోవాలి, అన్నీ కూడా ఇందులో క్లియర్గా చెప్తారనమాట అండి. దాంతో నాకు ఈ ధ్యానం అయితే చాలా చాలా బాగా నచ్చింది. కాబట్టి చాయిస్ ఉన్నవాళ్ళు మాత్రం తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి. ఒక్కరోజైనా ఉండటానికి ట్రై చేయండి. సార్ ఏమంటారంటే ఒక్కరోజు వచ్చి కళ్ళగంతలు కట్టుకుని కూర్చున్నా మీకు సర్వీస్ చేసేవాళ్ళు కూడా మనకు ఉంటారు అక్కడ. కాబట్టి ఒక్కరోజైనా అక్కడ ఉండగలిగితే తర్వాత తర్వాత ఇంటి దగ్గర ఎలా చేసుకోవాలనేది మనకి తెలుస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ పెట్టండి, అప్పుడు నేను మీకు సమాధానాలు చెప్తాను. ఎందుకంటే నాకు బాగా నచ్చింది, నేను ఏదైనా అనుభవించి చెప్తానండి. అప్పుడు గచ్చకాయ పొడి నేను వాడి నా ప్రాబ్లమ్ క్యూర్ చేసుకున్నాను కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలిగాను, అంతే కదా. ఎక్కడో విని చెప్పింది కాదు. ఇది కూడా ధ్యానం గురించి కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, నాకు చాలా వచ్చాక కూడా నాకు ఈ ఆనందం అనేది చాలా ఇదిగా అనిపించింది అనమాట. ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. వచ్చాక కూడా నేను ఎంత పని బాగా చేసుకోగలిగాను. ప్లస్ ఎక్కువ మెడిటేషను కూడా ఎక్కువ టైం చేయగలుగుతున్నాను. ఏదైనా బాధ అనిపించినా, ఇదివరకు ఏంటంటే ఏదైనా ఆలోచన వచ్చిందనుకోండి, దాని గురించి నేను చెప్పాను కదా నాకు పెద్ద సమస్య వచ్చిందండి అని నా వీడియోలో చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నాను. ఆ సమస్య నుంచి నా సమస్య తీరిపోయింది కానీ ఆ బాధ నుంచి నేను బయటపడలేకపోతున్నాను అనమాట. అక్కడికి యూట్యూబ్లోకి వచ్చాక కొంతవరకు కవర్ అయ్యాను, కానీ అప్పుడప్పుడు ఆ బాధ అనేది నా మనసుని నలిపేస్తుంది అనమాట. కానీ రియల్గా చెప్తున్నానండి, గుడాకేశాకి వెళ్ళాక నేను ఆ బాధ నుంచి బయటపడ్డానండి. మానసిక బాధ, నాది శారీరక బాధలు ఏమీ లేవు, కానీ నాకు ఒక మానసిక వ్యధ అనేది వస్తుంది, వచ్చేదనమాట. ఇప్పుడు ఏంటంటే అప్పుడు రోజుకు పది సార్లు ఇరవై సార్లు వచ్చేసేది ఆ బాధ. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక్కసారి వస్తుంది, కానీ నేను దాన్ని ఓవర్కమ్ చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడైతే ఈ ఆనందం నవ్వుకోవడము, లేకపోతే ఏదైనా సాంగ్ పెట్టుకోవడం, వెంటనే ఈ ధ్యానంలో కూర్చుంటున్నాను వెళ్ళి. పది సెకండ్లే కదా, ఇదిలా అంటే ఇందులో పది సెకండ్లు చేస్తాం, ఒక అరగంట పైగా మళ్ళీ పది సెకండ్లు, ఒక అరగంట పైగా మళ్ళీ పది సెకండ్లు, అలా కూర్చుని మన పనులు మనం మానుకోవసరం లేకుండా చేసేస్తాం. కాబట్టి ఇది ఏమవుతుందంటే ఏమవుతుందంటే నాకు ఆ బాధ అనేది తగ్గిపోతుంది అనమాట. అసలు ఉండట్లేదు టోటల్గా చెప్పాలంటే. కాబట్టి నేను ఆ బాధ నుంచి ఎప్పుడైతే బాధ నుంచి మేము తప్పించుకోగలిగామో రోగాలు అనేవి కూడా రావు కదండి. బీపీ, షుగర్ లాంటివి కూడా రావు కదా. మెయిన్ హెల్త్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే కన్ఫర్మ్గా చెప్తున్నానండి, ఈ గుడాకాశ ధ్యానం కంపల్సరీ చేయాలి అంటాను నేను. దీని గురించి డీటెయిల్స్ కూడా మీకు యూట్యూబ్లో గుడాకేశ అని కొట్టారంటే దీనికి సంబంధించిన వీడియోస్ కూడా వస్తాయి. అవి కూడా మీరు కంపల్సరీ చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు సాధ్యమైనంత వరకు నేను అడ్రస్లు అవి పెడతాను. మీరు నాకు మెసేజ్ పెట్టారంటే నేను ఆ నెంబర్ కూడా పెడతాను మీకు. ఆ నెంబర్తో మీరు మాట్లాడొచ్చు నాతోని, ఓకేనా? నేను ఎలాగోలని మీకు నెంబరు ఇందులోకి వచ్చేలాగా పెడతానండి, మీ పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మరి ఇగో చూడండి, పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈ కవర్లో పడి పులిహోర రెడీ చేస్తాను నేను. మా ఇంట్లో అమ్మాయి సుశీల ఉంటుంది అన్నాను కదా, తను నేను కలిపి చేసేసామన్నమాట. తను మా వారి కంపెనీలో పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఇద్దరం కలిపి తను నాకు హెల్ప్గా పంపించారండి. ఇది రెండు కేజీలు అనమాట. ఇంకో కేజీ మళ్ళీ కలిపాను, అది వీడియో అయితే తీయలేదు. ఇందులోనే ఇంకో కేజీ ఉడకపెట్టి కలిపి ఫ్రెండ్స్, ఈ పులిహోర బా చాలా బాగా కుదిరింది. ఇంత పెద్ద వీడియో చేశానని ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే నేను ఎలా హ్యాపీగా ఉన్నానో మీరు కూడా అలా హ్యాపీగా ఉండాలని కొంత ఈ వీడియో చేశాను. సాధ్యమైనంత వరకు రావడానికి ట్రై చేయండి, కాదు రండి, అందరం కలుసుకుందాం అక్కడ. నన్ను కలుసుకోవాలని మీకు చాలామందికి ఆశగా ఉంది కాబట్టి కంపల్సరీ రావడానికి ట్రై చేయండి. ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్లస్ ఆధ్యాత్మిక జీవితం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి, దాన్ని కూడా పెంచుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి మరి ఉండనా, మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, సీ you.